అనగనగా ఒక ఊరిలో వెంకయ్య, రాజమ్మ అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళిద్దరూ పిండిమర పెట్టుకొని పిండి వేసుకుంటూ వాటి మీద వచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. అనుకోకుండా వెంకయ్యకు పెద్ద జబ్బు చేస్తుంది. వైద్యం చేయకపోతే ఎక్కువ రోజులు బ్రతకడు అని డాక్టర్లు చెప్తారు. కానీ పిండిమర మీద వచ్చిన డబ్బులు తినడానికే సరిపోవటం లేదు. వెంకయ్య జబ్బుకు అయ్యే ఖర్చుకు డబ్బులు ఎలా తేవాలి అని రాజమ్మ చాలా బాధపడుతూ ఉండేది. అది చూసి రాజమ్మతో వెంకయ్య, రాజమ్మ, ఎందుకు బాధపడుతున్నావు? కొన్ని రోజుల్లో సంక్రాంతి పండగ వస్తుంది కదా, నువ్వు మర్చిపోయావా? ప్రతి ఏటా సంక్రాంతి పండగకే కదా మనకి కాసిన ఎక్కువ డబ్బులు వచ్చేవి. ఈ ఏడాది వచ్చిన డబ్బులతో నా జబ్బు నయం చేపించుకోవచ్చులే అని అంటాడు. అది విని వెంటనే రాజమ్మ, అవునయ్యా, నీకు ఇలా అయ్యిందన్న బాధలో అసలు ఆ విషయం మర్చిపోయాను అని సంతోషంగా ఇద్దరూ ఆ పండగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వెంకయ్య ఆరోగ్యం రోజురోజుకి క్షీణించిపోతూ ఉంటుంది. ఇంకా మంచం మీద నుండి కూడా పైకి లేవలేని పరిస్థితిలో ఉంటాడు. సరిగ్గా వారం రోజులలో సంక్రాంతి పండుగ ఉంటుంది. రాజమ్మ వెంకయ్యని కంటికి రెప్పలా చూసుకుంటూ వచ్చిన పిండిలు వేస్తూ ఉంటుంది. కానీ ప్రతి ఏడాది కంటే ఈ ఏడాది చాలా తక్కువ పిండులు వస్తూ ఉంటాయి. ఇంకా రాజమ్మకి భయం పెరిగిపోతూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఈ ఏడాది వచ్చిన డబ్బులతో ఆయన జబ్బు నయం చేపించుకోవచ్చులే అనుకుంటే అసలు పిండిలే రావటం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఎలా ఆయన్ని కాపాడుకోవాలి? భగవంతుడా, నువ్వే ఏదో ఒక దారి చూపించయ్యా అని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇది అంతా ఒక పెద్దాయన గమనిస్తూ ఉంటాడు. వీళ్ళ పరిస్థితి చూసి, రాజమ్మ బాధను చూసి జాలివేసి ఒక సంచిలో బియ్యం పోసి దానిలో ఒక బంగారపు బియ్యపు గింజల మూట ఒకటి వేస్తాడు. ఆ బంగారపు బియ్యపు గింజలు ఉన్న మూటని సరిగ్గా మూడు రోజుల్లో రాజమ్మ తీసేసుకోవాలి. లేకపోతే అవి మామూలు బియ్యంలాగా అయిపోతాయి. ఇంకా రాజమ్మ దగ్గరకు వెళ్ళి ఆ పెద్దాయన ఆ బంగారపు బియ్యపు గింజల మూట ఉన్న సంచిని రాజమ్మ చేతికిచ్చి, అమ్మా రాజమ్మ, ఈ సంచిలో బియ్యం ఉన్నాయి, కొంచెం పిండి చేసి ఉంచమ్మా, నేను మళ్ళీ వస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇంకా రాజమ్మ సంచిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అంతకుముందే కొంతమంది వచ్చి బియ్యం ఇచ్చి వెళ్తారు. అవి అన్నీ వరుసగా పెట్టి వేస్తూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా కరెంటు పోతుంది. ఆ రోజంతా కరెంటు రాలేదు. అయ్యో, ఇలా జరిగిందేంటి, పిండిలు ఎలా వేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. కరెంటు రాకపోయేసరికి ఇంకా అందరూ వచ్చి వాళ్ళిచ్చిన బియ్యాన్ని వెనక్కి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా పెద్దాయన ఇచ్చింది మాత్రం అలాగే ఒక పక్కన ఉంటుంది. ఆ మరుసటి రోజు కరెంటు వస్తుంది. మళ్ళీ బియ్యం వస్తూ ఉంటాయి. ఇంకా అవి అన్నీ వేస్తూ ఉంటుంది. ఇంకా అవి వేసేసరికి రాత్రి సమయం అయిపోతుంది. ఇంకా ఆ రోజుకి ఆపేస్తుంది. ఇంకా పెద్దాయన ఇచ్చిన బియ్యం గురించి మర్చిపోతుంది. ఇంకా పెద్దాయన ఇచ్చిన గడువులో మూడు రోజుల్లో రెండు రోజులు ఇలాగే వేస్ట్ అయిపోయాయి. ఇంకా ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది. ఇంకా ఈ ఒక్కరోజు సమయంలో రాజమ్మ ఆ బియ్యం మూటని తీసుకోకపోతే ఆ బంగారపు బియ్యపు గింజలు మామూలు బియ్యంలాగా అయిపోతాయి. ఆ విషయం ఏమీ రాజమ్మకి తెలియదు. ఆ మరుసటి రోజు కూడా రాజమ్మ వచ్చిన పిండులన్నీ వేస్తూ ఉంటుంది. సాయంత్రం వరకు పిండులు వేస్తూనే ఉంటుంది. కానీ ఆ పెద్దాయనిచ్చిన బియ్యం మాత్రం మర్చిపోతుంది. ఒక పక్కన పెట్టి అలాగే వదిలేస్తుంది. ఇంకా ఆ రోజు రాత్రి సమయం వరకు పిండిలు వేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళగానే వెంకయ్యకి బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. రాజమ్మ, నాకు బాగా ఆకలి వేస్తుంది, కొంచెం అన్నం పెట్టు అని అంటాడు. కానీ వండటానికి ఇంట్లో బియ్యం ఉండవు. వెంకయ్యని ఆ సమయంలో ఒంటరిగా వదిలేసి వెళ్ళాలంటే రాజమ్మకి భయం వేస్తుంది. సరిగ్గా అప్పుడే పెద్దాయన ఇచ్చిన బియ్యం గురించి గుర్తు వస్తుంది. ఏంటి పెద్దాయన పిండి కోసం అసలు రాలేదు, మూడు రోజులు గడిచిపోతుంది, అసలు ఆయన్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదే అని అనుకుంటూ సరేలే అయితే వాటిలో కొంచెం బియ్యం తీసుకొని ఆయనకి ముందు అన్నం వండి పెడతాను, ఆ పెద్దాయనకి మళ్ళీ బియ్యం తెచ్చి పిండి వేస్తాలే అని అనుకొని ఆ బియ్యం సంచిని వంటగదిలోకి తీసుకొని వెళ్తుంది. వంటగదిలోకి వెళ్ళగానే సంచి తీసి బియ్యం కోసం చూస్తుంది. దానిలో ఒక చిన్న మూట ఒకటి ఉంటుంది. ఇదేమిటది అనుకుంటూ బయటకు తీస్తుంది. దానిలో బంగారపు బియ్యపు గింజలు ఉంటాయి. అవి చూసి రాజమ్మ చాలా ఆశ్చర్యపోతుంది. ఏంటి దీనిలో బంగారపు బియ్యపు గింజలు ఉన్నాయి అని, అసలు ఎవరా పెద్ద ఆయన, ఈ ఊరిలో ఎప్పుడూ చూడలేదే అని బయటకు వెళ్ళి అంతా వెతుకుతుంది. అక్కడ అందరినీ అడుగుతుంది. కానీ ఆ పెద్దాయన గురించి ఎవ్వరికి ఏమీ తెలియదు, మేము అసలు ఎప్పుడూ చూడలేదు, నువ్వు ఎవరి గురించి అడుగుతున్నావు, ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతారు. అప్పుడు రాజమ్మ ఏమీ లేదులే అని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది.
ఇంటికి వెళ్ళగానే రాజమ్మ ఆ బంగారపు బియ్యపు గింజలు చేతిలో పట్టుకొని చాలా సంతోషంతో, మా కష్టాలు చూసి భగవంతుడే ఆ పెద్దాయన రూపంలో వచ్చి ఉంటాడని చాలా సంతోషిస్తుంది. ఆ బంగారపు బియ్యపు గింజలు అమ్ముకొని వెంకయ్య జబ్బుని నయం చేపిస్తుంది. మిగిలిన డబ్బులతో వాళ్ళకలాగా ఇబ్బందులు పడే వాళ్ళకి సహాయం చేస్తూ ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటారు.